Telangana ప్రత్యేక రాష్ట్రం కోసం కేసీఆర్ ఎన్నో తిప్పలు పడ్డారు. చివరికి ప్రత్యేక రాష్ట్రాన్ని సాధించి ఈ రాష్ట్రాన్ని 9 ఏళ్ల పాటు ఏకధాటిగా పాలించినటువంటి ధీరుడు. అలాంటి ధీరుడికి ప్రస్తుతం దీనస్థితి ఏర్పడింది. దీనికి కారణం కూడా ఆయనే అని చెప్పుకోవచ్చు. అధికారం వచ్చింది కదా అని అహంకారం చూపించడం మొదలుపెట్టారు. చివరికి అహంకారమే అధికారాన్ని దూరమయ్యేలా చేసిందని చెప్పవచ్చు. అలాంటి కేసీఆర్ మొన్నటి 2023 ఎలక్షన్స్లో తీవ్రమైన పరాభవాన్ని పొందారు. చివరికి కాంగ్రెస్ అధికారంలోకి వచ్చింది. అయినా తగ్గని కేసీఆర్ పార్లమెంట్ ఎలక్షన్స్లో సత్తా చాటుదామని పూర్తిగా బొక్కబోర్లా పడ్డారు. చివరికి ఒక్క సీటు కూడా సాధించలేక మూలిగే నక్కపై తాటిపండు పడ్డట్టయింది. ఇక ఎప్పుడైతే పూర్తి స్థాయిలో రాజ్యాధికారం కోల్పోయారో అప్పటి నుంచి కేసీఆర్కు చిక్కులొస్తున్నాయి. ఆయన చేసినటువంటి ఒక్కొక్క అవినీతి బాగోతాన్ని బయటపెడుతున్నారు. ఇప్పటికే కేసీఆర్ ఇక జైలుకు వెళ్తారని ఆరోపణలు వస్తున్న తరుణంలో కేటీఆర్ కూడా జైలు తప్పదని వార్తలు వినిపిస్తున్నాయి. దీనికి కారణం కూడా తన కొడుకు హిమాన్షు అని అంటున్నారు. ప్రస్తుతం సిరిసిల్ల ఎమ్మెల్యేగా ఉన్నటువంటి మాజీ మంత్రి కేటీఆర్కు అఫిడవిట్ చిక్కులొచ్చాయని చెప్పవచ్చు. ఆయన ఎన్నికల సమయంలో అఫిడవిట్లో చూపించిన ఆస్తులన్నీ అబద్ధాలని హైకోర్టులో కేసు నమోదు చేశారు. 4 వారాల్లో కౌంటర్ అఫిడవిట్ దాఖలు చేయాలని హైకోర్టు నోటీసులు పంపింది. రిటర్నింగ్ అధికారికి కూడా కోర్టు నోటీసులు జారీ చేసింది. అయితే తన కొడుకు హిమాన్షు పేరుతో ఆస్తులు కూడబెట్టినట్టు ఈ ఆరోపణలున్నాయి. కేటీఆర్ ఉన్న ఫామ్ హౌస్ కొడుకు పేరు మీదే ఉందట. అలాగే ఆయన పేరు మీద అయితే దేశాల్లో కూడా ఆస్తులున్నాయని తెలుస్తోంది. ఎన్నికల టైంలో కొడుకు హిమాన్షు తనపై ఆధారపడి లేడని కేటీఆర్ తెలిపారు. దీన్ని హైలైట్ చేస్తూ కాంగ్రెస్ ఎమ్మెల్యే అభ్యర్థి కేకే మహేందర్ రెడ్డి, లెగ్సెట్టి శ్రీనివాస్ అనే మరో వ్యక్తి విడివిడిగా వేసిన పిటిషన్లను హైకోర్టు జడ్జి విచారణ చేపట్టగా 4 వారాల్లో కౌంటర్ అఫిడవిట్ దాఖలు చేయాలని హైకోర్టు నోటీసులు పంపింది. అయితే గత సంవత్సరం జులైలో మేజర్ అయిన హిమాన్షు తనపై ఆధారపడి లేరని కేటీఆర్ తెలపడం అనుమానాలకు దారితీసింది. సిద్దిపేట జిల్లా మర్కుక్ మండలంలో వెంకటాపూర్లో 4 ఎకరాలు, ఎర్రవల్లిలో 32.15 ఎకరాలు కొనుగోలు చేసినందుకు హిమాన్షు 10.5 లక్షలు, 88.15 లక్షలు చెల్లించారు. గతేడాది మేజర్ అయిన హిమాన్షు ఇంత డబ్బు ఎక్కడి నుంచి తెచ్చారని కేటీఆర్ ఆర్థిక సాయం చేయకుండానే ఇదంతా సాధ్యమైందా అంటూ పిటిషనర్లు ప్రశ్నించారు. అప్పుడే అఫిడవిట్లో నిజాలు దాచిపెట్టిన కేటీఆర్ను కోర్టు వివరణ కోరింది. ఒకవేళ కేటీఆర్ ఆధారాలు చూపించకుంటే మాత్రం తప్పక జైలుకు వెళ్తారని వార్తలు వినిపిస్తున్నాయి.